అప్పుడే తెల్లవారింది. అడవి బాగా కోలాహలంగా ఉంది. పక్షులు తమ తమ నివాసం నుంచి ఆహారం కోసం బయలుదేరాయి. అప్పుడే ఒక గుడ్లగుబ్బ మరియు ఒక చిలుక తమ చెట్లపై బిగడం ప్రారంభించాయి. ఆ రెండు చెట్ల మధ్యన తమ నివాసాలు ఏర్పాటు చేసుకున్నాయి గుడ్లగుబ్బ మరియు చిలుక. అవి మంచి స్నేహితులు. తమ ఆహారాలు అవి తెచ్చుకొని సంతోషంతో అవి రెండు తింటాయి. తమకు కష్టాలు వస్తే తమ మిత్రుడు నక్క కూడా చెబుతాయి. నక్క చాలా మంచి స్నేహితుడు వాళ్లకు. అప్పుడే వాళ్ళ మిత్రుడు నక్క వస్తున్నాడు. ఏదో వార్త తెస్తున్నాడు.
ఓ స్నేహితుల్లారా, బాగున్నారా? మన స్నేహితులు ఏనుగురాజా మరియు సింహం రాజా చెప్పమన్నారరు. మీకు రెండు రోజుల క్రిందట మూడు వృక్షాలను ప్రక్కన ఉన్న గ్రామంలోని మనుషులు వచ్చి వృక్షాలను నరికివేసి తీసుకువెళ్లారు. నరికివేసిందుకు దానిపై ఉన్న మన పక్షిరాజాలు చనిపోయినాయి. మరియు దాని ప్రక్కన ఉన్న మన ఏనుగురాజ కుమారుడు చిన్న గున్న ఏనుగు తొండం దెబ్బ తగిలింది. కనుక ఈ విషయం మీకు చెప్పమన్నాడు మన సింహంరాజా. వాళ్ళు ఎవరైనా వస్తే వారిని మనం వెళ్ళగొడదాం. అందరం కలిసి ఈ ఆపద మనం అందరినీ కాపాడుదాం.
ఓ నత్తరాజా, నువ్వు చెప్పినట్లు ఇక్కడ కొందరు మనుషులు వచ్చి వెళ్లారు. ఆ మనుషులు మేమున్న ఈ వృక్షాలను నరికివేసి తీసుకువెళ్లాలని అన్నారు. మాకు చాలా భయం వేసింది. కనుక వాళ్ళు ఈసారి వస్తే మీరు మాకు కాపాడాలి.
మీరు భయపడద్దు. మన సింహం రాజా, మన ఏనుగు రాజా అందరినీ నేను తీసుకువస్తాను. వాళ్ళు వచ్చినప్పుడు మీరు పెద్ద శబ్దాలతో వారిని వెళ్ళగొట్టండి. వాళ్ళు వెళ్ళకపోతే మీరు వెంటనే మేముండే స్థలానికి వచ్చి మాకు చెప్పండి. మేము వెంటనే వచ్చి వారిని భయపెట్టి తరిమివేద్దాం. <laughs> గుడ్లగుబ్బ మరియు చిలుక పైకి తమ తమ నివాసానికి ఎగిరాయి. మెల్లిగా నక్క కూడా తన నివాసానికి వెళ్ళిపోయినది.
రాజపురం గ్రామంలో రామయ్యకు ఒక తోట ఉన్నది. అది జామ తోట. రామయ్య ఒకరోజు మెల్లిగా గోపయ్య దగ్గరికి వెళుచుండెను. అతడికి ప్రక్కన ఉండే అడవిలో రెండు పెద్ద చెట్లు ఉన్నవి. అవి గోపయ్యవి. అవి తనకు అమ్ముతా అని అన్నాడు. దాని విషయం తెలుసుకోవటానికి వెళుతున్నాడు రామయ్య. ఓ రామయ్య, బాగున్నావా? ఎలాగున్నావు? నీ కుటుంబం బాగున్నదా? ఏ ఇలాగా వచ్చావు? <laughs> ఓ గోపయ్య, నేను బాగున్నాను. నా కుటుంబం బాగున్నది. నువ్వెలాగున్నావు? నువ్వు నాకు ప్రక్క అడవిలో ఉన్న రెండు చెట్లు అమ్ముతానని అన్నావు. అవి నాకమ్ము. <laughs>
<laughs> ఓ రామయ్య, నువ్వు చెప్పింది నిజమే. కాని ఆ అడవిలో నాకు రెండు పెద్ద చెట్లు ఉన్నాయి. ఆ చెట్లను నేను ఒక్కసారి నరికివేయడానికి వెళ్ళాను. కాని ఆ చెట్టుపై ఉన్న పెద్ద గుడ్లగుబ్బ మరియు చిలుక నన్ను బాగా రక్కివేసినాయి. మరియు పెద్ద శబ్దాలతో ఒక సింహం మరియు ఒక ఏనుగు వచ్చాయి. నాకు భయం వేసి పారిపోయి వచ్చాను. నువ్వు వెళ్ళేతే జాగ్రత్తగా వెళ్ళు. <laughs>
ఓ గోపయ్య, నువ్వు చెప్పిన మాటలు నాకు వేరే వాళ్ళు చెప్పారు. కాని నాకు భయం లేదు.
నేను తగిన జాగ్రత్తలు తీసుకుని వెళతాను. నువ్వు ఆ చెట్లు నాకు అమ్మివేయి. ఆ చెట్లు నరికి వచ్చే పెద్ద కర్రలను అమ్ముకుంటాను. నా ఆర్థిక సమస్యలు కూడా వెళ్ళిపోతాయి. <laughs>
సరే, మీ ఇష్టం. నువ్వు వెళ్ళి ఆ చెట్లను తీసుకో, నీకు అమ్మివేస్తాను అని వెళ్ళిపోయారు. <laughs>
ఈ విషయం నక్క అన్ని జంతువులకు చెప్పింది. మనుషులు వచ్చి గుడ్లగుబ్బ మరియు చిలుక ఉండే ప్రదేశానికి వస్తున్నాయి. అన్నీ పెద్ద శబ్దాలతో వస్తున్నాయి. ఓ మిత్రులారా, జాగ్రత్తగా ఉండండి. మన అడవిలోకి మనుషులు వచ్చి మన చెట్లు నరికివేస్తే మనం చూస్తూ ఉండలేం. మనం వాళ్లను మన అడవి నుంచి వెళ్ళగొడదాం. మీరు దీనికి సిద్ధంగా ఉండండి.
ఓ మిత్రులారా, నేను మీకు సహాయం చేస్తాను. నా గర్జింపుతో వారిని భయపెట్టిస్తాను. మీరు సిద్ధంగా ఉండండి.
నేను కూడా నా వంతు సహాయం చేస్తాను. నేను పెద్ద ఊల వేసి వారిని వెళ్ళగొట్టేస్తాను.
అలా అన్ని జంతువులు ఒక నిర్ణయానికి వచ్చాయి. ఆ మనుషులను వచ్చిన వెంబడే వారిని వెళ్ళగొట్టాలి అనుకున్నాయి. అప్పుడే రామయ్య అడవికి వచ్చెను. కాని మనసులో భయంగా ఉంది. ఏ జంతువులు వచ్చి దాడి చేస్తాయో అని భయంగా ఉంది. దూరం నుంచి పెద్ద పెద్ద శబ్దాలు వస్తున్నాయి.
ఆ భయంకరమైన శబ్దాలకు భయపడి రామయ్య అడవి నుంచి పారిపోసాగెను. ఆ రామయ్యను గుడ్లగూబ మరియు చిలుకలు బాగా తమ ముక్కలతో రక్కినాయి. ఇది జంతువుల విజయం, ఐక్యమత్యం నకు నిదర్శనం.